హాయ్ ఫ్రెండ్స్, ముందుగా దసరా శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు దసరా పండుగ అంటే ఎక్కువ గుర్తుకు వచ్చే విషయం ఏమిటంటే దేవి నవరాత్రులు. దేవి నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతను పూజిస్తారు. మొదటి స్థానంలో దేవి నవరాత్రులు ఉంటే రెండవ స్థానంలో చైత్ర నవరాత్రులు ఉంటాయి. దేవి నవరాత్రులకు సంబంధించిన మొదటిగా ఒక్కొక్క రోజు దుర్గాదేవిని సంబంధించి ఒక్కొక్క అవతారాన్ని పూజిస్తారు. ఇప్పుడు ఆ అవతారాల మొదటి అవతారమైన విశిష్టత గురించి తెలుసుకుందాం. అగ్నిపురాణంలో మరో తొమ్మిది రూపాలలో నవదుర్గలు ఉంటారు. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నది ముఖ్య నవదుర్గలు. మొదటిది శైలపుత్రి, అంటే పర్వతపుత్రిక అని అర్థం. శక్తి మొదటి జన్మలో దక్షుడికి కూతురిగా సతీదేవిగా జన్మించింది. దక్షుడు శివుణ్ణి ఘోరంగా అవమానించడంతో సతీదేవి ఆ అవమానాన్ని తట్టుకోలేక హోమగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఆ తర్వాత రెండవ జన్మలో మళ్ళీ శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి హిమవంతుడు కూతురిగా జన్మిస్తుంది. పర్వతాల రాజుకి పుట్టింది కాబట్టి పార్వతి లేదా శైలపుత్రి అని పిలుస్తారు. భౌతిక శరీరంలో పుట్టిన దేవి తనలో ఉన్న శక్తిని మేల్కొల్పి శివుణ్ణి చేరుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ ఘట్టాలు శివపురాణంలో వివరించబడి ఉంటాయి. వాటి ఆధారంగా శైలపుత్రి మూలాధార శక్తికి నిదర్శనమని అంటారు. ఇక రెండవ రోజు బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే ఆశ్రమంలో గురువు దగ్గర విద్యార్థులతో కలిసి ఉండే ఆడ విద్యార్థి అని అర్థం. ఈ బ్రహ్మచారిణి అమ్మవారు తెల్లని వస్త్రాలు ధరించి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం పట్టుకొని ఉంటుంది. శివపురాణం ప్రకారం శివుణ్ణి పెళ్లి చేసుకునే ఉద్దేశంతో ఇందాక చెప్పిన వేషధారణలో అతన్ని ధ్యానిస్తూ తపిస్తూ ఉంటుంది. ఆ తపస్సుని అడ్డుకోవడానికి ప్రకంబాసురుడు తన అసుర సైన్యంతో ఆవిడపై దాడి చేస్తాడు. అప్పుడు ఆ సమయంలో పార్వతికి సాయం చేయడానికి లక్ష్మీ సరస్వతులు వస్తారు. మొత్తానికి పార్వతి తపస్సు పూర్తవుతుంది. శివుడు మారువేషంలో బ్రహ్మచారిగా ఆవిడ్ని కలిసి పొడుపు కథలు ప్రశ్నలతో పరీక్షిస్తాడు. బ్రహ్మచారిణి అమ్మవారు అన్నింటికి సరైన సమాధానాలు ఇస్తుంది. దానికి ఆ మారువేషంలో వచ్చిన వ్యక్తి శివుడు సంతోషించి ఆమెతో ఇలా అంటాడు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. వచ్చింది శివుడని అర్థం చేసుకున్న మాత తరువాత సరే అని ఒప్పుకుంటుంది.
అప్పుడు శివుడు తన యథారూపంలోకి వచ్చి ఆమెతో ఇలా అంటాడు, నీ తపస్సు ఫలించింది అని చెబుతాడు. బ్రహ్మచారిణి అవతారానికి ఉన్న శక్తి స్వాధిష్టాన చక్రంలో ఉంటుంది. ఇది శాంతి మరియు స్వేచ్ఛతను సూచిస్తుంది. మూడవ రోజు చంద్రఘంట రూపం. శివుణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత శివుడి తలపై ఉన్న నిలవంకను అమ్మవారు ధరిస్తుంది. ఈ నిలవంక చూడటానికి గంట రూపంలో ఉంటుంది కాబట్టి దాన్ని ధరించిన దేవిని చంద్రఘంట అని పిలుస్తారు. ఈ అవతారం వీరత్వానికి ప్రత్యేక. చంద్రఘంట అవతారంలో దేవికి పది చేతులుంటాయి. త్రిశూలం, గద, బాణం, విల్లు, ఖడ్గం, కమలం, గంట, కమండలం పట్టుకొని ఉంటుంది. వాటితో పాటు ఒక చేతిలో అభయముద్ర, పులి లేదా సింహం తన వాహనమవుతుంది. అదే అవతారంలో దేవి నుదుటిపై మూడో నేత్రం కూడా ఉంటుంది. ఈ రూపం అసుర సంహారంతో పాటు ధైర్యాన్ని మేల్కొల్పేదవుతుంది. నాలుగవ రోజు కూష్మాండ. కు అంటే చిన్నది, అండం అంటే బ్రహ్మాండం. మొత్తంగా విశ్వానికి ఉన్న సృష్టించే శక్తిని ఉద్దేశించేది ఈ కూష్మాండ అవతారం. భూమిపై వృక్ష సంపదలో ఈ శక్తి ఉంటుంది. ఎనిమిది చేతులు ఉండడంతో అష్టభుజాదేవి అని అంటారు. ఈ అవతారం సృష్టి ఆవిర్భావానికి సంబంధించింది. సనాతన ధర్మానికి సంబంధించిన పురాణాలు చదివితే ఒక్కొక్క కల్పంలో ఆ సుప్రీం కాన్షియస్నెస్ని వేరు వేరు రూపాలలో వ్యక్తమవుతుంది. అలా ఒక కల్పంలో సుప్రీం కాన్షియస్నెస్ శక్తిగా ఉద్భవిస్తుంది. ఆ రూపమే కూష్మాండ. విశ్వంలో ఏమీ లేని సమయంలో ఒక సన్నటి వెలుగు ఉద్భవించింది. ఒక స్త్రీమూర్తి రూపంలో ఏర్పడింది. ఆవిడ చిరునవ్వు నుంచి విశ్వం ఒక అండ రూపంలో తయారయ్యింది. అదే బ్రహ్మాండం. అప్పుడు ఆ బ్రహ్మాండంలోకి వెలుగు, జీవం ఈ రెండిటి రెండింటిని శక్తి ప్రవేశపెడుతుంది. ఆ తరువాత భూమి, గ్రహాలు, సూర్య నక్షత్రాలను సృష్టించింది. కూష్మాండ అవతారానికి ఉన్న శక్తి అనాహత చక్రంలో ఉంటుంది. నవదుర్గల్లో మిగతా అవతారాల గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, ఐదవ రోజు స్కందమాత. స్కంద అంటే కార్తికేయుడు, కార్తికేయుడి తల్లి అని అర్థం.
ఒక బిడ్డ పుట్టాక ఎదుగుతున్నప్పుడు ఎన్నో కష్టాలు, ప్రమాదాలు ఎదుర్కొంటాడు. వాటినన్నింటినీ తట్టుకొని నిలబడే శక్తిని తల్లి ఇచ్చి అతనికి విజయానికి సహాయపడుతుంది అని చెప్పేదే స్కందమాత అవతారం. ఈ మాత రూపం చతుర్భుజాలు కలిగి మూడు కళ్ళతో సింహాన్ని వాహనంగా చేసుకొని ఉంటుంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటే మరో చెయ్యి తన ఒళ్ళో చిన్న పిల్లాడి రూపంలో ఉన్న కార్తికేయుడిని పట్టుకొని ఉంటుంది. మిగతా రెండు చేతుల్లో కమలాలు కలిగి ఉంటుంది. కొన్నిసార్లు ఈ అవతారాన్ని కమలంపై కూర్చున్న పద్మాసనిగా చూపిస్తారు. స్కందమాత అవతారానికి ఉన్న శక్తి విశుద్ధ చక్రలో ఉంటుంది. ఆరవ రోజు కాత్యాయని. ఈ అవతారం దుర్గాదేవిలో ఉన్న యోధురాలు అంటే వారియర్ రూపంని శక్తి రూపాల్లో అత్యంత భయంకర రూపాల్లో ఇది ఒకటి. స్కంద పురాణం ప్రకారం దేవతల ఆకస్మిక కోపం వల్ల ఉద్భవించిందని అంటారు. ఎంతో ప్రసిద్ధి చెందిన మహిషాసుర మర్దనం ఇదే అవతారంలో జరిగింది. ఈ విషయాలు దేవి భాగవతం, మార్కండేయ పురాణంలో దేవి మహాత్మయం అనే రెండు గ్రంథాలలో వివరించబడ్డాయి. వామన పురాణం ప్రకారం మహిషాసురుడు చేసే అరాచకాలతో దేవతలకు కోపం వచ్చింది. ఆ కోపమంతా కాంతుల రూపంలో కాత్యాయన ఋషి ఆశ్రమంలో పడ్డాయి. ఆ తరువాత కాంతులన్నీ ఏకమయ్యి ఒక స్త్రీ రూపం ఏర్పడింది. కాత్యాయన మహర్షికి చెందిన ప్రదేశంలో జరిగింది కాబట్టి అతని కుమార్తెగా కాత్యాయని అని పేరు దక్కింది. భాగవత పురాణం పదవ స్కందం రెండవ అధ్యాయం కాత్యాయని వ్రతం గురించి వివరించారు. కాత్యాయని అవతారానికి ఉన్న శక్తి ఆజ్ఞచక్రంలో ఉంటుంది. ఒక విధంగా మూడో కంటి స్థానం అంటారు. ఇక ఏడవ రోజు కాళరాత్రి. ఇది కూడా దుర్గాదేవి భయానక అవతారాల్లో ఒకటి. కాళరాత్రి అవతారం గురించి పురాణాలలో పాటు ఇతిహాసాలలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఒడిశాకు చెందిన సౌదికగామ అనే గ్రంథంలో కాళరాత్రి అవతారం రోజులో రాత్రిపూటకు ఆధిపత్యం వహిస్తుందని వివరించారు. మహాభారతం సౌతిక పర్వంలో వివరించిన సంఘటన. కురుక్షేత్ర యుద్ధం పూర్తయిన తరువాత ద్రోణాచార్యుడు మరణానికి అతని పుత్రుడు అశ్వత్థాముడు పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు.
నియమాలను ఉల్లంఘించి రాత్రిపూట గుట్టు చప్పుడు కాకుండా పాండవుల అనుచరుల గుడారాలకు వెళ్తాడు. వారంతా నిద్రిస్తున్న సమయంలో దాడి చేస్తాడు. ఆ సమయంలో కాళరాత్రి ప్రత్యక్షమవుతుంది అనే వర్ణన వ్యాసమహర్షి చేశారు. స్కందపురాణంలో శివుడు తన భార్య పార్వతిని దుర్గమాసురుణ్ణి అంతం చేయటానికి సహాయం చేయమని కోరతాడు. ఆవిడ దానికి ఒప్పుకొని కాళరాత్రి అవతారాన్ని పంపించి ఆ పని పూర్తి చేయడానికి సాయం చేస్తుంది. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం, విష్ణు స్తోత్రక పురాణాలలో ఈ కాళరాత్రి అమ్మవారు వర్ణనలు ఉంటాయి. కాళరాత్రి అవతారానికి ఉన్న శక్తి సహస్రచక్రంలో ఉంటుంది. ఎనిమిదవ రోజు మహాగౌరి. ఈ అవతారానికి కాళరాత్రికి ఒక చిన్న సంబంధం ఉంటుంది. శుంభుడు, నిశుంభుడు అనే ఇద్దరు అసురులను అంతం చేయాలంటే కన్యగా ఉన్న పార్వతీమాత రూపం అవసరమవుతుంది. కాళరాత్రి వేషంలో ఉన్న అమ్మవారిని చూసి శివుడు పదే పదే పార్వతీదేవిని కాళీ కాళీ అని ఆమె రంగును ఉద్దేశిస్తూ ఆట పట్టిస్తాడు. దానికి పార్వతీదేవి చిరాకు పడి తన చర్మానికి బంగారు రంగు వర్ణం రావాలనే ఉద్దేశంతో తపస్సు చేస్తుంది. బ్రహ్మ వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమయంలో శుంభుడు, నిశుంభుడు అనే అసురులను అంతం చేయడం ముఖ్యం కాబట్టి ఆ వరాన్ని ఇవ్వలేను అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి వెంటనే వెళ్ళి హిమాలయాల దగ్గర ఉన్న గంగా నదిలో స్నానం చేస్తుంది. అప్పుడు వెంటనే ఆమె చర్మం బంగారు వర్ణంలోకి మారి తెల్లటి దుస్తులతో వెలిగిపోయింది. ఆ రూపమే మహాగౌరి. అదే రూపం నుంచి కౌశిక దుర్గ మరియు కాళిక చండీ రూపాలు వచ్చాయి. చండీ మూడో నేత్రం నుంచి చాముండి ఉద్భవించింది. అప్పుడు చండి దుర్మలచుణ్ణి అంతం చేసింది. చాముండి చండముండ అనే అసురులను అంతం చేసింది. రక్తబీజుణ్ణి చండి అంతం చేస్తే దానికి చాముండి సహాయం చేస్తుంది. కౌశిక దుర్గ శుంభ నిశుంభులను అంతం చేసింది. తొమ్మిదవ రోజు సిద్ధిరాత్రి. సిద్ధులను ఇచ్చే దేవత అని అర్థం. ఇదే అవతారాన్ని మహాశక్తి అని అంటారు. మహాశక్తి ఇచ్చే సిద్ధిని అవగాహన చేసుకుంటారు. ఈ అవగాహన మనిషికి తాము ఎవరు అనే స్పష్టతను కలిగిస్తుంది. మహాశక్తికున్న ముఖ్య శక్తులు అష్టసిద్ధులు. వాటి గురించి చెప్పాలంటే అనిమ, శరీరాన్ని అణువు కంటే చిన్నదిగా చేయగలగడం. రెండవది మహిమ, శరీరాన్ని ఊహించనంత స్థాయిలో పెద్దదిగా చేయడం. ఉదాహరణకు మార్వెల్లో యాంట్ మ్యాన్ అండ్ జాయింట్ man లాగా. మూడవది గరిమ, ఒక్కసారి శరీరం బరువును పెంచుకోవటం. నాలుగవది లగిమ, శరీరాన్ని పూర్తిగా తేలికగా మార్చుకోవడం. ఐదవది ప్రాప్తి, వస్తువులను పొందగలిగే శక్తి, అలాగే అనుకున్న చోటుకు వెంటనే ప్రయాణించగలిగే శక్తి. ఆరవది ప్రాకామ్య, ఏది కోరుకుంటే అది దక్కించుకొని అనుభవించడం. ఏడవది ఈశత్వ, ఎవరినైనా లేదా దేని మీదనైనా అధికారం పొందేలా చేసే శక్తి. ఎనిమిదవది వశిత్వ, సృష్టిలో ఉన్న వాటిని ముఖ్యంగా పంచభూతాలను అదుపు చేయగలిగే శక్తి. ఆ శక్తి చుట్టూరా సిద్ధులు, గంధర్వులు, యక్షులు, దేవాసురులు వీళ్ళంతా ఉండి ఆవిడను పూజిస్తుంటారు. కూష్మాండ అవతారంలో ఎలాగైతే శక్తి సుప్రీం కాన్షియస్నెస్ అయి బ్రహ్మాండాన్ని ఎలాగైతే సృష్టిస్తుందో, అదేవిధంగా సిద్ధిరాత్రి కూడా ప్రళయం వచ్చి అంతా శూన్యంలోకి కలిసిపోయాక సుప్రీం కాన్షియస్నెస్గా ఉద్భవిస్తుంది. ఆ తరువాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించి వాళ్లకు విశ్వాన్ని నిర్వహించే బాధ్యతలను అప్పజె అప్పజెబుతుంది. దేవి భాగవతంలోని వర్ణన మాత్రమే. సో మొత్తంగా ఈ నవదుర్గల విశిష్టతలకు గురించి సంబంధించిన విషయాలు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.